Hi friends, welcome to my channel. ముఖ్యమంత్రి చంద్రబాబు కీలక ప్రకటన అయితే చేశారండి. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇదే సమయంలో అన్నదాత సుఖీభవ పథకం అమలు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పష్టత అయితే ఇచ్చారు. ఒకే విడత కాకుండా అమల్లో కొత్త మార్పులు అయితే తీసుకొస్తున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సూపర్ సిక్స్ హామీల్లో రైతులకు ఇచ్చిన కీలక హామీ ప్రతి ఏటా ఇరవై వేలు ఆర్థిక సహాయం. జగన్ గారి ప్రభుత్వంలో రైతు భరోసా పేరుతో అమలు చేసిన ఈ పథకానికి కూటమి ప్రభుత్వం పేరు మార్పు అయితే చేసింది. అన్నదాత సుఖీభవ పేరుతో పథకం అమలుకైతే సిద్ధమైంది. ఈ మేరకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. పిఎం కిసాన్ పథకం కింద ప్రతి ఏటా రైతులకు ఇచ్చే ఆరు వేలకు రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేలు కలిపి ఇరవై వేల చొప్పున అర్హులైన రైతుల ఖాతాల్లో జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం కింద కేంద్రం పిఎం కిసాన్ పథకంలో ఇచ్చే ఆరు వేలు కలిపి ఏడాదికి ఇరవై వేలని పెట్టుబడి సాయంగా అందిస్తామని అయితే తెలిపారు. ప్రతి ఏటా మూడు విడతల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద రైతులకు డబ్బులు అందిస్తామనేసి చెప్పారండి. ఈ మేరకు ప్రతిపాదనలు తయారు చేయాలని అయితే కోరారు. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేలు అందిస్తామని తెలిపింది. ఈ హామీని అమలు చేయనున్నారు. అలాగే ఏప్రిల్లో మత్స్యకారులకు వేట నిషేధిత కాలానికి సంబంధించిన ఇరవై వేల భృతి చెల్లించడంతో పాటుగా యాదవ కురబులకు గొర్రెలు, మేకల పంపిణీ చేస్తామనేసి ప్రకటించారండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.